చూడాలా. మీ తెగువ చూస్తే వైసీపీ పార్టీ అడ్రస్ లేకుండా పోయే విధంగా మీరు చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా. నేను ఇదే మీ అందరికీ మాటిస్తా ఉన్నా, నేను ఇదే మీ అందరికీ మాటిస్తా ఉన్నా, మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటాను. ఒక్క అవకాశం ఇవ్వండి, ఒకే ఒక్క అవకాశం ఇచ్చి చూడండి. మీకు భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ అధినేత సహకారంతో మన అభివృద్ధి అంటే చూ చూపిస్తాను. ఒకే అవకాశం ఇవ్వమని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. నాకు కూడా పెద్ద ఆయన చివరి అవకాశం ఇచ్చాడు. ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగపరచండి, లేదా అన్ని రకాలుగా అందరం నష్టపోవాల్సిన పరిస్థితి వస్తుందని మీ అందరికీ మనవి చేసుకుంటా ఉన్నా. మీ అందరినీ ప్రాధేయపడుతూ వేడుకుంటా ఉన్నా. ఒకే ఒక్క అవకాశం, చివరి అవకాశం కల్పించి మన ప్రజలకు న్యాయం జరిగేలా చూసుకునే దానికి అవకాశం కల్పించమని నేను కోరుకుంటున్నా. ఆ భగవంతుడిచ్చిన ఈ పునర్జన్మని సార్థకం చేసుకునే విధంగా చేయమని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటా ఉన్నా. ఏమాత్రం పొరపాటు జరిగితే మళ్ళా తిరిగి నా శవాన్ని చూడాల్సిన పరిస్థితి వస్తుంది. ఆ విషయం కూడా గుర్తుపెట్టుకోమని చెప్పి మనందరికీ మనవి చేసుకుంటా ఉన్నా. ఇదే చివరి అవకాశం. పెద్ద ఆయన నమ్మి నా భుజస్కంధాల మీద పెట్టాడు. ఎన్నో సర్వేలు చేసి ఎన్నో రకాలుగా చర్చించి నాకు ఈ అవకాశం ఇచ్చాడు. ఈ అవకాశాన్ని మీరు నిలబెట్టమని మిమ్మల్ని చేతులు జోడించి వేడుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. ఇప్పుడు అన్న జలదాత మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని ప్రసంగించవలసిందిగా.